బార్బరీకుని కథ ఒక్క నిమిషంలో యుద్ధాన్ని ముగించగల వీరుడు. Mahabharata సంగ్రామంలో మొదటి బాణం సంధించకముందే ఎవరూ ఊహించనంతటి శక్తిగల ఒక యువ యోధుడు ఉండేవాడు. ఆయనే బార్బరీకుడు. Pandavas లో ఒకడైన భీముని మనవడు, మహావీరుడు Ghatotkacha ప్రియపుత్రుడు. బార్బరీకుడు వయసులో చిన్నవాడైనా ఆయన హృదయం నిండా దయ, కరుణ నిండి ఉండేవి. బలహీనులను రక్షించడం, ధర్మం కోసం నిలబడడం, నిరపరాధులను ఎప్పుడూ బాధించకుండా ఉండడం ఆయన సిద్ధాంతాలు. అయితే ఆయనకు దేవతలు కూడా భయపడే ఒక అపూర్వమైన వరం ఉంది. మూడు మహిమాన్వితమైన బాణాలు. బార్బరీకుడు కఠోర తపస్సు చేసి సాక్షాత్తు పరమశివుని నుండి మూడు దివ్యమైన బాణాలను సంపాదించాడు. ఈ బాణాలకు అద్భుతమైన శక్తి ఉంది. మొదటి బాణం తాను నాశనం చేయాలనుకున్న ప్రతి ఒక్కరిని గుర్తించి గుర్తు చేస్తుంది. రెండవ బాణం తాను రక్షించాలనుకున్న ప్రతి ఒక్కరిని గుర్తించి గుర్తు చేస్తుంది. మూడవ బాణం మొదటి బాణం గుర్తించిన లక్ష్యాలన్నింటినీ ఒక్క దెబ్బలో నాశనం చేసి తిరిగి తన అమ్ముల పొదిలోకి చేరుకుంటుంది. ఈ మూడు బాణాలతో ఆయన ఒక్క నిమిషంలో ఏ యుద్ధాన్నైనా ముగించగలడు. అంతేకాక ఆయన ఒక కఠినమైన ప్రతిజ్ఞ చేశాడు. నేను ఎల్లప్పుడూ బలహీనంగా ఉన్న పక్షం వైపే పోరాడతాను. ఈ ప్రతిజ్ఞే లోకం యొక్క తలరాతను మార్చబోతోంది. శ్రీకృష్ణుడు వీరుని పరీక్ష. మహాసంగ్రామం సమీపిస్తున్న తరుణంలో బార్బరీకుడు తన తండ్రి కుటుంబమైన Pandavas కు మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. కానీ శ్రీకృష్ణుడికి మాత్రమే తెలుసు ఈ బార్బరీకుడు యుద్ధంలో పాల్గొంటే ఏం జరుగుతుందో. బార్బరీకుని శక్తి అపారం. ఆయన యుద్ధంలో దిగితే ఒకటి, మొదట Pandavas బలహీనంగా ఉంటారు. కాబట్టి బార్బరీకుడు వారి కోసం పోరాడతాడు. రెండు, ఆయన శక్తి వల్ల త్వరలోనే కౌరవులు బలహీనపడతారు. మూడు, తన ప్రతిజ్ఞ ప్రకారం బార్బరీకుడు వెంటనే పక్షాన్ని మార్చి కౌరవుల వైపు పోరాడతాడు. నాలుగు, మళ్ళీ Pandavas బలహీనపడతారు. ఈ చక్రం ఎప్పటికీ ఆగదు. అంటే యుద్ధం ఎప్పటికీ ముగియదు. బార్బరీకుని సామర్థ్యాన్ని పరీక్షించడానికి శ్రీకృష్ణుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఆయన దగ్గరకు వచ్చి అడిగాడు, నాయనా, ఈ మహాయుద్ధం ఎంతకాలం జరుగుతుంది? బార్బరీకుడు చిరునవ్వుతో ఇలా జవాబిచ్చాడు, కేవలం ఒక్క నిమిషం మాత్రమే. నా మూడు బాణాలు అన్నింటినీ ముగించేస్తాయి. ఆయన ఆత్మవిశ్వాసానికి Krishna ఆశ్చర్యపోయాడు. మహాత్యాగం. Krishna అడిగాడు, Barbarika, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? బాలుడు ఇలా చెప్పాడు, నేను ఎప్పుడూ బలహీన పక్షం వైపే పోరాడతాను. వారు ఎవరైనా సరే. బార్బరీకుడు పోరాడితే ఏ పక్షమూ శాశ్వతంగా బలంగా ఉండదని.